హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఢిల్లీలోని వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్స్లో ఉన్నాం. నాతో పాటు మీరు కూడా రండి, లోపల ఎలా ఉందో చూద్దాం. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్కి బదులుగా మీరు 15 లక్షలు, 20 లక్షలు, 25 లక్షల వరకు సంపాదించగలరు. ఈ వీడియోలో మీకు నేను వాట్సాప్ నెంబర్, మొబైల్ నెంబర్ ఇవ్వనున్నాను. మీరు స్వయంగా వాళ్ళతో మాట్లాడొచ్చు కూడా. మీకు దీనికి సంబంధించి ఏమైనా అనుమానాలు ఉన్నా ఇక్కడ అవి తొలగిపోతాయి. మీరు ఈ వీడియోలో చూసినట్లు చాలా రకాల Notes, కాయిన్స్ ఉన్నాయి. వాటి సీరియల్ నెంబర్ని గమనించి మీ దగ్గర ఉన్న నోట్లను చెక్ చేసుకోండి. చాలామంది మేము దూరంలో ఉన్నాం, అక్కడి వరకు రాలేము అని చెప్తూ ఉంటారు. దానికి బదులుగా నేను మీ దగ్గరికి వచ్చి నోట్లను తీసుకుంటాను, అంతకుముందు మీ బ్యాంకు ఖాతాలో సగం డబ్బులు వేస్తాం. ఈ వీడియోలో మీకు నిజమైన వివరాలను చెప్పబోతున్నాం. ఒకవేళ మీ దగ్గర చిరిగిన నోటు ఉంటే దానికి కూడా సగం డబ్బులు దొరుకుతాయి. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు ఈ నోటుకు ఎంత డబ్బులు వస్తాయి, ఈ కాయిన్ విలువ ఎంత అనే విషయాలు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. 5 రూపాయల 1999 కాలం నాటి కాయిన్ మీ దగ్గర ఉంటే దాన్ని వీడియోలో చెప్పినట్టుగా ఉంటే గమనించండి. అలా ఉంటే దాని ఖరీదు 7 లక్షలు. అలాగే 5 రూపాయల శ్రీ మాతా వైష్ణవి కాయిన్ కానీ మీ దగ్గర ఉంటే వైష్ణవి దేవి బొమ్మ ఉండి 2012 కాలం నాటిది అయి దానిపైన మింట్ గుర్తు ఉండి దానికి బదులుగా మీకు 8 నుంచి 9 లక్షలు లభిస్తాయి. అలాగే ఇండియా 1 రూపీ కాయిన్ 1947 కాలం నాటిది, దానిపైన సింహం గుర్తు ఉంటుంది, దాని ఖరీదు 9 నుంచి 10 లక్షలు ఉంటుంది. ఇంకా వీడియోలో చూపించిన 2 రూపాయల కాయిన్ దానిపై సత్యమేవ జయతే అని ఉండి అశోక స్తంభం గుర్తు ఉంటుంది, దాని విలువ 9 నుంచి 10 లక్షలు ఉంటుంది. ఇక ఇందిరాగాంధీ 1917-84 కాలం నాటిది ఉంటే దాని ఖరీదు 15 నుంచి 20 లక్షల వరకు లభిస్తాయి. అలాగే 2 రూపాయల పాత నోటు సీరియల్ నెంబర్తో ఉండాలి, దానిపై భారత రిజర్వ్ బ్యాంక్ అని రాసి ఉంటుంది. అలాగే 2 రూపాయల అశోక స్తంభం గుర్తు ఉన్న నోటు ఉన్నా కూడా దాని ఖరీదు మీకు లక్షల్లో ఉంటుంది. అలాగే 2000 కాలం గండ కాయిన్, అలానే 25 పైసలు కాయిన్, దాని ఖరీదు మీకు 5 నుంచి 6 లక్షలు ఉంటుంది. ఇక్కడ మీరు ఒక చిన్న సెర్చ్ చేయాలి గూగుల్లో. అదేంటి అంటే సెర్చ్లోకి వెళ్ళి oldcurrencyvalue.in పై టైప్ చేయాలి. తర్వాత మీకు ఒక రెడ్ రంగులో ఉన్న లోగో కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. అందులో మీకు కావాల్సిన విషయాలన్నీ కూడా ఉంటాయి. నెంబర్, అడ్రస్ మొదలైన అన్ని వివరాలు ఉంటాయి. అక్కడ నుంచి మీరు సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.